Praise the Lord. Hebron house of worship సంఘస్థులకి, కుటుంబాలకి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో శుభములు. ఈరోజు ప్రభు గుర్తు చేస్తున్న మాట యోహాను శుభవార్త పదో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనం నుంచి నలభై రెండో వచనం వరకు మనం చూసినట్లయితే అక్కడ ఒక చిన్న సందర్భం జరుగుతూ ఉండిద్ది. యేసయ్య యూదులకి, ఇశ్రాయేల్కి, అక్కడున్న ప్రజలందరికీ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఏంటంటే, మీరు ఆ పదో అధ్యాయం యోహాను శుభవార్త పదో అధ్యాయం మొదటి వచనం నుంచి మామూలుగా మీరు అలా చూసుకుంటూ వెళ్తే, నేనే నిజమైన గొర్రెల కాపరిని అని చెప్పి యేసయ్య స్పష్టంగా వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు. నన్ను వెంబడించిన గొర్రె ఎప్పుడూ కూడా తప్పిపోదు, ఒకవేళ తప్పిపోయినా సరే దాన్ని వెతికి వెతికి రక్షించే దేవుణ్ణి నేను, ప్రభు తండ్రి అయిన దేవుడు పంపించిన ఆయన కుమారుడు నేను అని చెప్పేసి, మెస్సైన నేను అని చెప్పి స్పష్టంగా యేసయ్య అక్కడ ఇశ్రాయేలుతోని యూదులతో మాట్లాడుతున్న సందర్భం అది. యేసయ్య అలా మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ హృదయాలు ఎంత కఠినపరచబడి అంటే, ఆ మాటలు వింటుంటే కొంతమంది ఏం చేశారంటే యేసయ్యని రాళ్ళు రువ్వి చంపేద్దామని కొంతమంది, కొంతమంది ఏమో యేసయ్యని అరెస్ట్ చేసి చెరసాల్లో పెట్టేద్దాం అనుకుని కొంతమంది అలాంటి ఆలోచనలో ఉన్నప్పుడు తండ్రి అయిన యేసు హృదయము చాలా కలవరపరచబడింది, చాలా బాధపడింది, చాలా దుఃఖపడ్డారు ఆయన. అరే, నేను వీళ్ళ గురించే వీళ్ళ గురించే నేను ప్రాణం పెట్టి వీళ్ళని రక్షించడానికి నేను వచ్చి నేను వీళ్ళు నే నాకు నేనుగానే నేను వీళ్ళతో మాట్లాడుతుంటే ఎవరు కూడా నన్ను అంగీకరించలేని పరిస్థితిలో ఉన్నారేంటి అని చెప్పి ఆయన చాలా దుఃఖపడి ముప్పై తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే, యొర్దాను నది దాటి ఎక్కడైతే యోహాను బాప్తిస్మిచ్చి యోహాను అందరికీ బాప్తీసాలు ఇచ్చారో, ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం పొందారో ఆ స్థలంలోనికి దుఃఖపడి యేసయ్య ఒంటరిగా వెళ్ళిపోయాను అని చెప్పి అక్కడ మాట కనిపిస్తూ ఉంది. ఆ మాట నేను చదువుతున్నప్పుడు ప్రభు గుర్తు చేసిన, పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేసిన చిన్న సందర్భం ఏంటంటే, ఎందుకు యేసుక్రీస్తు ప్రభువారు ఒంటరిగా ఆయన బాప్తిజం తీసుకున్న స్థలానికి వెళ్ళిపోవాల్సి వచ్చింది? ఆ దుఃఖములో మామూలుగా వెళ్ళి మనం ఏం చేస్తాం, దుఃఖం ఎక్కువ దుఃఖం వస్తున్నప్పుడు, ఎక్కువ బాధ వస్తున్నప్పుడు మన ఇంట్లో వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, మనకు బాగా తెలిసిన వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, మనల్ని ఆదరిస్తారు అనుకున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం మాట్లాడుతూ ఉంటాం. సో అలా చూసుకుంటే యేసయ్య వాళ్ళ ఆయన శిష్యుల దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడవచ్చు, లేకపోతే ఇంకెవరి దగ్గర అన్నా కూర్చుని మామూలుగా మాట్లాడుతూ ఉండొచ్చు. కానీ యేసయ్య అక్కడ ఏం చేస్తూ ఉన్నారంటే, ఆ భయంకరమైన దుఃఖకరమైన పరిస్థితుల్లో, అంటే అందరూ ఆయన్ని వ్యతిరేకిస్తున్నారు, అందరూ కూడా ఆయన తృణీకరిస్తున్నారు అన్న పరిస్థితుల్లో ఆయన ఎక్కడికి వెళ్ళారంటే, ఎక్కడైతే ఆయన బాప్తిజం పొందారో ఆ స్థలముకెళ్ళి యోర్దాను నది దాటి అక్కడ ఆయన నిలిచి ఉండెను, అక్కడ ఆయన ఉన్నారు అని చెప్పేసి మనం చూస్తున్నాం. యోహాను శుభవార్త పదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి మనం చదివినప్పుడు ఆ సందర్భం కనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అక్కడికి వెళ్ళారు? మనకు అందరికీ తెలిసిందే. ఏంటి అంటే, ఆయన బాప్తిజం పొందినప్పుడు ఆకాశం తెరవబడి పరిశుద్ధాత్ముడు ఆయన మీదకి దిగివచ్చిన పరిస్థితి అది. ఆయన బాప్తిజం పొందినప్పుడు అక్కడి నుంచి తండ్రి యొక్క స్వరము ఆయనతో మాట్లాడుతూ ఏమని చెప్తుందంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నానని చెప్పిన స్థలం అది. సో ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన దుఃఖపడుతున్నారో, పరి మనుషులందరూ కూడా తృణీకరిస్తున్నారు, వ్యతిరేకిస్తున్నారు, రాళ్ళు రువ్వి చంపేద్దాం అనుకుంటున్నారని చెప్పి ఆయన దుఃఖపడుతున్నారు, ఆయన ఏ ఎక్కడికి వెళ్ళి ఆదరణ పొందారంటే, ఎక్కడైతే ఆయన పరిశుద్ధాత్మతో నింపబడ్డారో, ఎక్కడైతే ఆయన తండ్రి స్వరాన్ని విన్నారో ఆ స్థలంలోకి వెళ్ళి ఆయన నిలిచి ఆదరణ పొందినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఆ మాటను గుర్తు చేస్తూ ప్రభు నాతో మనతో ఏమని మాట్లాడుతున్నారంటే, కొన్ని సందర్భాల్లోని మనం కూడా అటువంటి నిరుత్సాహకరమైన పరిస్థితుల్లో గుండా వెళ్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మనం కూడా అటువంటి ప్రతి పరిస్థితి వ్యతిరేకంగా ఉన్న సందర్భాల గుండా వెళ్తూ ఉంటాం. విశ్వాస జీవితము ఎదగలేని పరిస్థితి కొన్నిసార్లు కనిపిస్తూ ఉంటుంది. ఎంతో కాలంగా అక్కడే ఉండిపోయిన ఆత్మీయ పరిస్థితి కనిపిస్తూ ఉంటా ఉంటుంది. లేకపోతే ఎంత కొన్ని ఎంత ప్రయత్నిస్తున్నా సరే జరగట్లేదు ఏంట్రా అని చెప్పి నిరుత్సాహంతో కొన్నిసార్లు కొన్ని పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఈరోజు దేవుని వాక్యం గుర్తు చేస్తే ఏమని మాట్లాడుతుందంటే, అటువంటి పరిస్థితి కనుక ఒకవేళ వస్తే మటుకు go to the place where you have found strength. నువ్వు ఎక్కడైతే శక్తిని పొందుకున్నావో, ఎక్కడైతే దేవుని యొక్క మాటను విన్నావో, ఎక్కడైతే దేవుని యొక్క స్వరాన్ని నువ్వు విన్నావో అక్కడికి వెళ్ళి నువ్వు కూర్చోవడం ప్రారంభించు. ఈరోజు నా ప్రియమైన సంగమ సంఘస్థులారా, దేవుని యొక్క మాట ఎక్కడ గుర్తు ఏం గుర్తు చేస్తుందంటే, నువ్వు ఒకప్పుడు ప్రార్థన చేసుకున్నావు చూసావా, తలుపులు వేసుకుని, ఒకప్పుడు కన్నీళ్లు కారుస్తూ దేవుని సన్నిధిలో మొరపెట్టావు చూసావా, ఒకప్పుడు దేవా అని చెప్పేసి నీ హృదయాన్నంతా ఆయన సన్నిధిలో ఆయన చే ఆయన దగ్గర విప్పి దేవుని దగ్గర నువ్వు మొరపెట్టిన సందర్భాలు ఉన్నాయి చూసావా. అటువంటి పరిస్థితికి మళ్ళీ మనం వెళ్ళాలని చెప్పి దేవుని యొక్క మాట గుర్తు చేస్తూ ఉంటే, మళ్ళీ అటువంటి కన్నీరు కార్చి దేవుని యొక్క పాదాలు పట్టుకునే పరిస్థితి మన మన జీవితాల్లో ఉండాలని చెప్పి దేవుని మాట గుర్తు చేస్తూ ఉంది. మళ్ళీ దేవుని శక్తితో పరిశుద్ధాత్మతో నింపబడే అనుభవాన్ని మనం చూడాలని చెప్పి దేవుని యొక్క మాట గుర్తు చేస్తూ ఉంది. ఎందుకంటే that is the place of our strength. ఎందుకంటే అది మన శక్తిని మళ్ళీ మనకి ఇచ్చే స్థలం, అది అది మన శక్తిని మనం పొందుకునే స్థలం. అది అది ఎక్కడంటే ప్రార్థనలోనే. అది ఎక్కడంటే ప్రార్థనలోనే. ఈరోజు నా ప్రియమైన సంగమ, ప్రార్థనలో మళ్ళీ ఒక్కసారి మనం వెళ్దాం. ప్రార్థనలో మళ్ళీ ఒకసారి మనం దేవుని శక్తిని పొందుకుందాం. ప్రార్థనలో దేవుని యొక్క పరిశుద్ధాత్మను మళ్ళీ మనం అనుభవిద్దాం. ఎందుకంటే ఈ ప్రతి నిరుత్సాహాన్ని ఒక్కసారి మనం ప్రార్థనలో పెట్టగలిగితే ప్రతి నిరుత్సాహాన్ని ఆయన విజయంగా మార్చే దేవుడే ఉన్నాడు మన యేసుక్రీస్తు ప్రభువారు. ఈ చిన్న మాటను దేవుడు దీవించునుగాక. ఆమేన్.